ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాన్ని సందర్శించిన కొల్చారం మండల విద్యాధికారి నీలకంఠం. నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024లో విద్యార్థుల యొక్క మెరుగైన ఫలితాల కోసం మండలంలోని ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులందరికీ 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 31/7/2024 మొదటి రోజు 50% మంది, 1/8/2024 రెండవ రోజు 50% మంది ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల నోడల్ అధికారి సత్యనారాయణ, కాంప్లెక్స్ ఉపాధ్యాయులు శ్రీధర్, రిసోర్స్ పర్సన్లు సత్యనారాయణ, కరుణాకర్, శ్రీరామ్, ఏగొండతో పాటు మండల కాంప్లెక్స్ సిబ్బంది సంపత్ కుమార్, రాజశేఖర్, సాయిరాములు, శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఎందుకు కారణం, ఎందుకు మనం అవసరమా అని ఏదైనా అడుగుతున్నాం. దీనిలో ఏమైనా కొత్తదనం ఉందా? మీరు పొద్దున్న నుంచి ట్రైనింగ్ చేస్తున్న కొత్తదనం కనిపించిందా?
అభ్యసన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి.
ఏమైనా కొత్తగా ఉందా? నా గతంలో ఉన్నటువంటి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ కానీ ఇంకా
టెస్ట్ కండక్ట్ చేస్తాం sir. Third class, sixth class, ninth class వాళ్ళు. దాని ద్వారా
ఇంకా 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 దగ్గర చెప్పండి, చాలా దూరం దేశం దాకా పోయిందండి.
సార్,
ఓకే, బాగా చెప్పినా దేశం దాకా పోయింది.
21లో మ్యాథ్స్ అయినప్పుడు అసలు పిల్లలకి ఏం చెప్పాలి, ఎట్లయితే మ్యాథ్స్ని మంచి మార్కులతో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు, మెదక్ జిల్లా చివరి.
మిమ్మల్ని ఇష్టం ఇష్టం లేకుండా ట్రైనింగ్ చూసినట్టు కదా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.